క్రింద కొండ మీదనేమో మన భక్తులకు సేవ చేసే కార్మిక వర్గం ఉన్నారు. వాళ్ళలో సంఘం పెట్టండి, సంఘ నిర్మాణం చేయండి, పార్టీని అభివృద్ధి చేయండి అని పిలిపించిన తర్వాత రావడము, పిల్లలు పుట్టడము, రాకేష్ మాస్టర్ మెల్లమెల్లగా డ్యాన్స్ మాస్టర్ కావడము, ఇదంతా మనకు తెలిసిన విషయం. రాకేష్ మాస్టర్ గారు హైదరాబాద్కు వచ్చిన తర్వాత, మెడ్రాస్ నుండి సినీ పరిశ్రమ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డాన్స్ మాస్టర్లు లేరు, ఫైట్ మాస్టర్ లేరు, మళ్ళీ లాస్ అవుతుంది, మళ్ళీ పోయి మెడ్రాస్ పోయి ఆ పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేయాల్సి వస్తుంది, ఈ వాడు పెట్టుకుంటాడు జంజాటం అని తట్టా బుట్టా కట్టుకొని పోతున్న సందర్భంగా రాకేష్ మాస్టర్ గారు చుక్కల్లో చంద్రులాగా వచ్చి సినీ ఫిలింని, ఇండస్ట్రీని ఇక్కడిని తరలి పోకుండా కాపాడిన ఘనత కామ్రేడ్ నాట్యరత్న, దక్షిణ భారత నాట్యాచార్యుడు కామ్రేడ్ రాకేష్ మాస్టర్ అని నేను అంటున్న మాట కాదు ఇది. భరద్వాజ్ గారే ప్రముఖ తెలుగు సినిమా నిర్మాత, ఇప్పుడున్న లెజెండ్లో ఆయన ఒకరు.